ఓం శ్రీమాత్రే నమః. KSK home channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. నేను మీరంతా కూడా ఆయురారోగ్యములతో ఐశ్వర్యాలతో తులతూగాలని, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలందు చాలా విశేషమైన ఫలితాలు లభించి మీరు ఉన్నతోన్నత స్థానానికి వెళ్ళాలని నేను సదా కోరుకుంటూ, భగవంతుడి దయ వల్ల ఎవరికి ఏ ఆపదలు రాకుండా చక్కటి ఆరోగ్యములతో ఐశ్వర్యములతో చేసే పని యందు శ్రద్ధతో వహించి మనం చేసిన పనులన్నీ కూడా విజయవంతం కావాలని ఆ సర్వేశ్వరుని వేడుకుంటూ ఈరోజు మీకు ఈ చిన్న వీడియో రూపంలో వస్తున్నాను. చాలామంది అడుగుతుంటారు, స్వామి మా ఇంట్లో ఎప్పుడు చూసినా కష్టాలు ఎదురవుతున్నాయి, చాలా వచ్చిన డబ్బు అంతా కూడా నీళ్ళప్రాయంగా వెళ్ళిపోతుంది, ఏది చేద్దామన్నా ముందుకు వెళ్ళడం లేదు, ఎలా ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. దీంతో ఒక చిన్న విషయంతో చెప్తాను. మీరు తమలపాకులు ఒక పదిహేను కానీ ఇరవై ఒకటి కానీ అలా బేసి సంఖ్యలో ఉన్న తమలపాకులను తీసుకొని చక్కగా, చాలామంది కూడా తమలపాకులు తీసుకొని ట్యాప్ కుండనో లేకుంటే గిన్నెలో శుభ్రంగా కడగడాలు కానీ అలా చేయకూడదు. ఎప్పటికైనా తమలపాకును మనము ఒక తడిబట్ట తీసుకుని శుభ్రంగా తుడవాలి. తుడిచినప్పుడే దాని విలువ, దాని గొప్పతనం, ఆ ఆకుకు ఒక కావలసిన కొన్ని మూలికలు కొంచెం దాంట్లో ఉన్న సారము, దాంట్లో ఉన్న గొప్పతనం అంతా కూడా మనం కడిగినందువల్ల వెళ్ళిపోతుంది. అందుకనే బట్ట తీసుకొని తుడిచి మనం ఉండాలి. పైన కాడలు ఉంటాయి. ఆ కాడలతో చక్కటి ఒక పసుపు దారాన్ని తీసుకొని ఆ దారానికి కాస్త పసుపు పూసి చక్కగా ఒక తమలపాకులు కుట్టడం కానీ పోతే కట్ చేసి వేయడం కానీ కాకుండా ఆ తొడిమెలకు చక్కగా అలంకారంగా చేసుకొని దానికి చక్కగా ఇంటి గుమ్మానికి పదిహేను వారాలు కానీ పదకొండు వారాలు కానీ ఇరవై ఒక్క వారం కానీ అలా గుమ్మానికి కట్టి మళ్ళీ వచ్చే వారం వరకు కూడా ఆ తమలపాకును అలానే ఉంచి రేపు మనం ఏ వారంతో ప్రారంభం చేస్తున్నామో ఆ వారంని గుర్తుపెట్టుకొని ముందు రోజు ఒక రోజు తీసేసి ఆ తమలపాకులను తొక్కని చోట కానీ లేకపోతే ఎక్కడన్నా చెట్టు మొదల్లో కానీ వేసి మనకు ఆ దారం ఏం చెయ్యాలి అని అనుకుంటారు. ఆ దారాన్ని వీలు కుదిరితే చక్కగా కట్ చేసి మీ చేతికు తోరం లాగా కట్టుకోండి ప్రతి వారం కూడా. అలా కట్టుకున్నందువల్ల కొన్ని దారిద్ర దోషాలు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ థింగ్స్ వెళ్ళిపోయి మనకు కావలసిన మంచి విశేషమైన ఫలితాలు మనకు లభిస్తాయి. అందుకని మీరు చేయవలసిందల్లా పొద్దున్నే లేచి ఇల్లంతా కూడా చక్కగా అలికి వేసుకొని నీటుగా బట్ట పెట్టి తుడుచుకొని, మనం ఇల్లు తుడిచేటప్పుడు కాస్త పచ్చకర్పూరము కాస్త పటికను కలిపి ఆ నీళ్లలో మెత్తగా దంచి ఆ నీళ్లలో కలిపి ఇల్లంతగా శుచిగా తుడుచుకొని చక్కగా మనము ఇల్లు అంతా కూడా అలంకరించుకొని ఆ మామిడి తోరణం బదులు ఈ తమలపాకు తోరణం కట్టి మనం చేసినట్లయితే మనకున్న దారిద్ర బాధ అనేది వెళ్ళిపోతుంది. ఈ దారిద్ర బాధ వెళ్ళిపోయినందువల్ల మనకు చాలా విశేషమైన మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా మంచి యోగ స్థానం అనేది కనపడుతుంది. పోని దరిద్రం వ్యాపారంలో కూడా ఎప్పుడు కూడా విశేషమైన నష్టాలు, విశేషమైన కష్టాలు మన షాపు దగ్గరికి వస్తూ ఉంటారు, కానీ వచ్చి దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంటారు. అది చాలా బాధ అనిపిస్తుంది. మన షాపులో మంచి అందమైన చక్కటి వస్తువులు ఉన్నా కానీ తీసుకోకుండా పక్కా షాపులో వెళ్ళి బేరం చేసి తీసుకొని వెళ్తుంటారు. అలాంటప్పుడు మన వ్యాపారం సన్నగిల్లుతూ మనకు దుష్టి దోషాలు, భూత ప్రేత పిశాచాలు, మన నరదిష్టి దోషాలన్నీ కూడా మన షాపు మీద ఉండి మనకు లేనిపోని అన్ని కలిగినట్లయితే ఈ దృష్టి దోషాల నుంచి బయటపడడానికి ఇలాంటి మనం రెమెడీ చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం మనకు లభిస్తుంది. పొద్దున్నే లేవాలి, మనకి ఇష్టదైవాన్ని, మనకి ఏ దైవం ఇష్టం ఉంటుందో, మన ఇష్టదైవము కులదైవం ఉంటుంది. కులదైవం ఉంటే కులదైవానికి చక్కటిగా అలంకారం చేసుకొని నీకు లక్ష్మీ హస్తోత్తరముతో అర్చన చేసుకొని పులిహోర నైవేద్యం పెట్టి పది మందికి పంచినందువల్ల చాలా విశేషమైన ఫలితం మనకు లభిస్తుంది. అందుకని పొద్దున్నే కూడా ఏ వారం మొదలుపెట్టినా ఈ తమలపాకును చక్కగా తోరాన్ని కట్టి చేసినట్లయితే మన ఇంట్లో దారిద్ర బాధ పోతుంది, మనకు కావలసిన ద్రవ్యం మనకు లభిస్తుంది. మనకు అప్పులు ఇచ్చే వాళ్ళు అప్పులు అప్పులతో మనకు అప్పులు రావాల్సిన చోట మనకు రావాల్సిన ధనం అంతా కూడా మనకు వచ్చేస్తుంది. మనం ఏదన్నా కొన్ని వ్యయ మనం ఏదన్నా ప్రయత్నాలు ఫలిస్తాయి, చాలా వరకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అందుకని ఈ తమలపాకుతో మనం చేసినట్లయితే చక్కగా తమలపాకును అలంకరించుకొని వీలుంటే దానికి ఉష్ణ శాతం ఎక్కువగా ఉంటుంది, అందుకని కాస్త గంధం పెట్టి దానికి బొట్టు పెట్టి అలంకరించి మనము తోరణంగా కట్టినట్లయితే కొన్ని దారిద్ర బాధల నుంచి వెళ్ళి మనకు విశేషమైన ఫలితం లభిస్తుంది. అందుకని తెలిసి తెలియక మనం చేసిన తప్పులు కూడా అన్ని కూడా హరించి, మన పాపకర్మాలు కూడా హరించి విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పేసి ఈ తమలపాకు రెమెడీ చేసినందువల్ల వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పేసి మీరు కూడా తెలుసుకొని అవలంబించి మీరు చేసినట్లయితే మీకు విశేష పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పేసి ఈ రెమెడీతో మీకు చెప్పడం కలిగింది. హరి ఓం స్వస్తి.